ఐ డోంట్ మీ కథ పార్ట్ టూలో చివరి వాక్యాల నుంచి మొదలుపెట్టి కథ కంటిన్యూ చేస్తున్నాను. బార్నాలోడి ఫోటోలే కనిపించాయి గాని నేను తిన్న తోపలెవరికీ అవుపించలేదా? ఆడు దవడ మీద గుద్దిన గుద్దులకి ఇటు సైడు పన్ను కదిలి చుక్కా చుక్కా రక్తమొస్తుంటే మింగుకోనున్నాను. వైజాగ్ వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి మనమేటి చెయ్యాలి, ఈకలు తీయాలి. మేస్త్రి గారు ఇంక లాభం లేదు జగ్గారావు, మీ కుర్రోణ్ణి ఎలాగైనా వైజాగ్ తోలేద్దామనేసి భరోసా ఇచ్చాకే ఇంటికెళ్ళింది తల్లి. మేస్త్రి గారు బార్నాలోల టేకు దొంగ మా చేతే గూడ్ షెడ్ నుంచి రప్పించి ఆళ్ళ చెట్టు ఆళ్ళకిచ్చిమన్నారు. ఓంకారు పెదనాన్న బండి డబ్బులు తనే వచ్చుకొని, ఇదిగోటి భయ్యా మీ చెట్టు మీరు చూసుకోండి, ఏవో ఒక ఊళ్ళో ఉన్నాక ఓ గాలివాన అన్నాక ఇలాంటి మిస్టేక్సు ఇవీని సహజం, ఇవన్నీ కడుపులో పెట్టుకుంటావా, తెల్లారి లెగిస్తే మొహాలు మొహాలు చూసుకోవాలి, ఏవిండంటే ఏవిండి అనుకోవాలి అనేసి బార్నాలోడి గుమస్తాకి అప్పచెప్పేసి వచ్చాడు. మా కష్టార్జితము ఇంతా కొట్టుకొని కొట్టుకొని మనకేటొచ్చింది తలనొప్పి కాళ్ళపీకులుని. మన్నాడు బుధవారం మంచి రోజనేసి తెల్లారుజామునే లేపేసి సరస్వతి స్తోత్రం చదవమన్నది. మళ్ళీ టెంతప్పుట్లాగా తడిబట్టలు కట్టుకొని తులసికోట దగ్గర దీపం ముట్టించి లక్ష్మీర్ దివ్యైర్ గజేంద్రైర్ మణిగణ ఖచితైర్ స్థాపితా హేమ కుంభైర్ అనేసి వల్లించుకొని, నేను ట్యాక్సీ ఫర్ హైర్ అంటే ఎప్పుడూ నవ్వీదయి ఈవేళ నవ్వకుంటా మొగం ముటముట్లాడించుకొని. మేస్త్రి గారు మా అందరికంటే ముందే మూడు గంటలకే వచ్చేసి జాబరీలో పడుకున్నారు. చిన్నానా అదుగో కాఫీ అక్కడ పెట్టాను చూసుకోండి అంటే ఉస్సు ఉస్సుమని ఊదుకుంటూని. అక్షయపాత్రగాడు వాళ్ళయ్య చిడతలు కొట్టుకొనొచ్చి ఇవాళ మా ఇంట్లో దీపాల హడావుడి ఏదో ఉన్నదనేసి మేలుకొలుపులు పాడుకుంటూ మా గుమ్మాలంటే తచ్చాడుతున్నారు. అలమేలు మంగాతో ఆరగింతువుగాని అయ్యా పరాంజ్యోతి లేవయ్యా అయ్యా అని గేట్టుగా వీధదిరిపోయేలాగా పాడుకొని గిద్దెడు బియ్యం పది రూపాయలు నా చేతే చెంబులో వేయించి దండం పెట్టమన్నది మా అమ్మ. పోనీ ఎందుకులే అనేసి అలాగే దండం పెడితే అక్షయపాత్రగాడాలయ్య బుర్ర మీద చెంబు పడకుండా జాగ్రత్తగా వంగి లెగిసి దీవించి శాంతం శాంతం హరిహి నాయనా కుర్రవాళ్ళు ముందు ఏ దానికైనా శాంతం అమ్మా సెలవు అనుకోని. నిన్నటికి ఇవాల్టికి చూడండి దశ ఎలా తిరిగిపోద్దో. మన దశానాథుడు బాగోలేకపోతే ఊళ్ళోన అప్పుడు పుట్టినా కొడుకు నుండి ప్రతి ఓడు మనకు లెక్చర్లు ఇచ్చేవోడేని. తాత ఓరి సత్యవతి ఫస్ట్ బస్సుకి రెడీ అయిపోయి, కాదు నాకు తెలియక అడుగుతాను గాని అమోఘం పిన్ని, ఏమిటిప్పుడైతే ప్రాబ్లం అనుకొని.
చితచితలాడుతుంటే ఇళ్ళ కప్పుల వార్లంట నడుచుకొని, రిక్షా జట్కా ఎందుకు? అక్కర్లేదు అక్కర్లేదు పదవే అమ్మా, ఈ ఇంత లెక్కాను నాలుగడుగులు వేస్తే అయిపోయిందానికి ఎందుకేమిటి చిన్నాన్నా అని చెప్పులిప్పీసి చేతిలో పట్టుకొని ఎత్తుగా ఉండే చీరకే కుచ్చిళ్ళెత్తి పట్టుకున్నది. అక్కర్లేదు పదవే సత్యవతి, ఈ ఇంత లెక్క నడవలేకపోవు అనేసి ఎత్తెత్తి ఆ బురదలోనే జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూను అమ్మ, మేస్త్రిగారు, తాతావారి సత్యవతి, నేను పొలాల గట్ల మీద ఒకళ్ళ వెనక ఒకళ్ళ వెనక ఒకళ్ళము. కోదువాళ్ళ కావలిని తప్పించుకుంటుకి నేను గట్లు గెంతి ముందరకెళ్ళిపోయి బురదలో హవాయి చెప్పులు చపక్ చపక్ మనేసి పరిగెట్టుకుంటూ వెళ్తుంటే, వెదవన్నా ఫ్యాంటు నిండా బురదేను, చొక్కా వెనకల్లాను బురద, అయ్యో తడిసిపోతుందిరా, సింహం మావయ్య చూస్తే ఛీ వీడికా ఉద్యోగం అనేస్తాడు వెధవన్నా అని నవ్వుకుంటూ కుచ్చిళ్ళు ఎత్తెత్తి చిలక తోటకూర బుడంకాయలు ఏరుకుంటకి ఆగాగి మల్లలోకి దిగిపోయి, వాన పడితే పడిందొసే సత్యవతి, తడిసిన బురదలోన ఎలాగూ తడిసేవు, మొక్క పదువుగా ఉస్తికాయలు మళ్ళీ దొరకవు అని చేతులు ఆడించుకుంటూను నాగలింగం పువ్వుల చెట్ల దగ్గర రాళ్ళు పరిచిన తోవ ఏనాడాయి ఎవరూ అడుగు పెట్టనట్టు నాచు పట్టిపోయి జారుపాకు మీద చెప్పులు లేకుండా అడుగు పెడుతుంటే సత్యవతక్క వాళ్ళ చంటిదాని బొజ్జ మీద కాలుతోటి నొక్కుతున్నట్టుగున్నదనేసి నవ్వుతుంటే గాలికి పన్ను కోసేస్తుంది. నవ్వితే ఎందుకురా వెదవన్నా నవ్వుతున్నావంటది. ఒక్కో సుట్టు ఎవరికి చెప్పకుండా కామ్గా సౌండ్ కట్ చేసుకొని ఉంటేనే బెస్ట్ మీకు, కాదంటారా? తాతావారి సత్యవతి మా సింహాలత్తయ్యకి ఓ వేలు విడిచిన మేనమామ కూతురు. అందుకనేసి మేస్త్రీగారిని సత్యవతిని దన్ను పెట్టుకుని మళ్ళీ పాతికేళ్లకి మా మామయ్యాల గుమ్మాలంట వెళ్దామనేసి మా అమ్మ. నాకు ఉద్యోగం అడుక్కోడానికి నువ్వెందుకే వైజాగు, నెమ్మది మీద అలుకువగా మెలకువగా నేను సెట్ చేస్తాను కదా, నీకెందుకా డౌటు అంటే, అలగా కలగా బుద్ధులన్నీ ఓ ఓ ఫస్ట్ మార్కుగా వచ్చాయి, సిరబ్బదు గాని చీడ అబ్బుతుంది, నోర్ముయ్ ముష్టి వెధవ, మూసి నోరు అనేసి. సింహాలత్తకి ఉస్తికాయలు ఇష్టమని సత్యవతి చెప్తే ఎలాగూ తోవలో నేను సుడిగం ఉబ్బగారు రత్తప్ప వాళ్ళ కల్లానికెళ్ళి లావుగా ఉస్తికాయలేరుకొని అట్నుంచి అలాగ బస్సుకెళ్ళిపోదామనేసి. రాళ్లతోవ చివార్న మట్టిగోడ ఒకవైపుది వంగిపోయి రెండో దాని మీదకి జంట కొబ్బరి చెట్లు ఇలాగ వంగి పడిపోతుంటే పూరి కప్పులిల్లు జీవుజీవు మనేసి ఉబ్బగారు రత్తప్ప వాళ్ళ పడిపోయిన పాత ఇల్లు.
పాత చెక్కల తలుపుకి తాళం కప్ప వేలాడుతున్నాది. లాగితే పుసుక్కుమని ఊడొచ్చేసింది. తలుపు తీసుకొని లోపలికెళ్ళిపోయాం. ఎప్పటివో చేటలో బూడిది గుమ్మడి పండు బూజెక్కి తడిసిపోయిన ముక్క వాసన. చందువాక పెట్టె తీసి చూస్తే దాంట్లోన దేవుడి పటాలు, కిలుం పట్టిన ఇత్తడి కిష్టుడు, జన్మాష్టమికి కట్టేవి బంగారపు ముచ్చి పాలకీల పాతబుట్ట. చిల్లిబుగ్గల వెధవన్నా ఎక్కడున్నావురా అని తాతావారి సత్యోతి అరికాళ్ళు టీక్ ఠాక్ మని గోని పట్టామీద రాసుకుంటూ గుమ్మంలోంచి మెడకాయ వంచేసి ఉస్తికాయలన్నీ ఏరేరి నా చేతిలో సంచిలో పోస్తున్నాది. ఉబ్బగారి రత్తప్ప ఇల్లే ఇది, ఉబ్బగారి రత్నం పిన్ని ఇల్లిది అని ఆశ్చర్యంగానూ, అమ్మ కళ్ళు చేతులు తిప్పుకుంటూనూ అదేదో దెయ్యాల కొంపలాగా సందేహంగా అబ్బురంగానూ. రెండేళ్ల కిందట మార్గీసి మాసంలో పోయింది సుమీ. ఒసే దానికి మీరందరూ ఉండి ఎవ్వళ్ళూ లేరు. చూసేకావు సత్యోతి ఇల్లిలాగ పాడుబెట్టీశారా అని ముక్కుమీద వేలు వేసుకొని మూలా మూలా అలమార్లు తెరిచి ధూళికి దగ్గుకుంటూ ఇత్తడి గిన్నెలు, కత్తిపీట, పెనం, పాతది ద్వారబంధానికి వేసే పచ్చవి ఎర్రవి పెయింటింగ్ డబ్బాలు, భూతగృహంలాగున్నది ఉబ్బగారు రత్తప్పాలిల్లు. పైన ఎత్తు దూలానికి ఒక పాత చేట, గుడ్డపీలికలూను. మా ఇల్లు ఇంకో పాతికేళ్లకి ఇలాగే అవుతాదా? అమ్మ, మేస్త్రీగారు, సత్యోతి నా జాబూసు సింహాలోడూసు మరిచిపోయారు. కన్నంలోంచి బయట చెరుకు బండోల చలిమంటల వెలుతురికి గోడ కన్నాల్లెల్లి ధూళి సుళ్ళు తిరుగుతూనూ ఉబ్బగారు రత్తప్ప బోధకాలు ఎంతలా ఉండిందో నవ్వుకుంటూ అమ్మ, సత్యోతి ఉస్తికాయలన్నీ గుడ్డ మూట కట్టుకొని పురికోస్తాడు కోసం వెతుకుతుంటే మేస్త్రిగారు చిన్న మొగం చేసుకొని ఎర్రగచ్చు మీద్ది, లాంతరు మీద్ది, దీపం గూడి మీద్ది ధూళి ఇలాగ వేలితోటి తీసి టార్చిలైటుతోటి చూసుకొని గచ్చుమనిపోయి అటుఈపు తిరిగి నాగలగావంచాతోటి మొగం తుడుచుకుంటున్నారు. అమోఘం పిన్ని, అయ్యో బస్సొచ్చేస్తున్నాది, అదుగో బస్సొచ్చేస్తున్నాదే అనేసి సత్యోతక్క చెప్పులిప్పేసి మల్ల కడ్డంగా పరిగెట్టించుతుంటేను చెక్కల తలుపు అడ్డగడియాకి మళ్ళీ తాళం నొక్కేసి మేస్త్రిగారితోటన్నాను, అన్నిళ్ళు ఇలాగే కూలిపోతాయేటి మేస్త్రి తాతయ్య అనేసి. మేస్త్రిగారు గట్టెక్కి రోడ్డు మీదకి పరిగెడుతున్నారు. నా మాట ఆలకించలేదో లేదు వినుకొని విన్నట్టుగా వెళ్ళిపోయారో గాని. మేస్త్రిగారు చచ్చిపోయాక డంగలా నిండా పిచ్చి మొక్కలు ఆటికెళ్ళి ఉస్తికాయలొచ్చేసినట్టుగా మేమందరం వైజాగ్ హైదరాబాద్ వెళ్ళిపోతే మా అమ్మ ఒక్కదాయి ఉబ్బగారు రత్తప్పలాగే మా ఇంట్లోన.
బస్సుకంటే ఒక్క గడియ ముందే వచ్చేశామర్రా, ఒసే నీగొల్లే మిగిలిపోయిందే సత్యోతి అనేసి మా అమ్మ తడిగొచ్చు మీద అడుగులు ఎత్తెత్తి జాగ్రత్తగాను. ఎంతసేపు ఒక గంట కళ్ళు మూసుకుంటే రేసవానిపాలెం దగ్గర టీవీ హాస్పిటల్ ఎదురుగా దింపేస్తాడు ఆ పిల్లడు మంచివాడేను అని బస్సులప్పారావు బండి మీద ఫుల్ భరోసాగాను. రేసవానిపాలెంలోన ముందర పునాదిగట్లన్నీ జాగ్రత్తగా దాటుకుని నడిచేసెళ్తే మేస్త్రిగారి మొహం సత్యవతి మొహం చూసి లోపలికి రమ్మన్నాడు గాని మా సింహాలు మామయ్య మొహం ముటముటలాడించుకుంటున్నాడు. పాలసీసాలు గిన్నెలోకి వంచుకొని ముచ్చిమూతల మీద వెన్న గోటితోటి తీసి గిన్నెలోకి వేసుకుంటూని. మా ఇంట్లో ఆల్బంలో చూసినోడికి ఇక్కడ ఎదురుగ్గా కుర్చీలోన కూచున్నోడికి అస్సలు పోలికే లేదు. కోషండం కాయలాగా ఒక్క ముక్కొకటి తప్పించి. పట్టబుర్రకి ఇటీపు ఇన్నెంట్రుకలు అటీపు అన్నెంట్రుకలు ఫ్యానగాలికి ఎగురుతుంటే పెద్ద పెద్ద మిడిగుడ్లు ముదిరిపోయిన ఉడతకి బయటకొచ్చినట్టుగున్నాడు ఎర్రగా చూసుకొని. కిందన మూడు వాటాలు మీదన మూడు వాటాలు వేయించి అద్దెలకిచ్చాడనేసి మా అమ్మ తోవలోనే బస్సులోనే చెప్పింది. ఇంటి జాబిరీకి దిష్టి గుమ్మడికాయ శ్రీయంత్రం పక్కనే Brigadier K N Rao retired deputy G M R N reply and co stevedores అనేసి రాసుంటాది. ఎప్పుడు లోపలికెళ్ళిపోయిందో ఇలాగ నవ్వుకొని ఫ్రిడ్జ్ వాటర్ తెచ్చిసిచ్చింది సత్యవతి. వైజాగ్ కటింగ్ ఇస్తుంది. అంత చల్లటి నీళ్ళు అలవాటు లేక కొద్ది కొద్దిగా తాగుతుంటే పన్ను కోసేస్తుంటే నేను ఎటు దుక్కేనా చూడ్డం ఆలస్యం నా దుక్కే చూసి నేను అటు చూడగానే ఇలాగ మొహం బిగదీసుకుంటున్నాడు సింహాలోడు. పోన్లే మనకేటి, మనం గుంటనాకోళ్ళవి. He is having something in life. Yes, life అంటే మెయింటెనెన్స్ అంటే. అమ్మా సత్యవతి, ఈ ఉస్తికాయలు పాలగుండా పట్టుకెళ్ళి లోపల వదినకిచ్చివే అని చనువుగా పురమాయించి ఇంక సర్దుతున్నది మా అమ్మ కచేరీకి. అన్నయ్య, చదువొచ్చింది కాదు సుమీ వీడికి. నాన్న అంతటి పండితుడు కోరావు గుచ్చుకున్న నెపానికి కాలు సెప్టీ అయిపోయి మంచం పట్టేశాడు. నువ్వింత పెద్ద పొజిషన్లో ఉన్నావు. సన్నిబాబు ఏమి దూరానున్నాడనేసేగాని వాడంతటి వాడు వాడు. వీడితోటి పిల్లలు చక్కగా మంచి మంచి ర్యాంకులు తెచ్చుకొని పెద్ద ఇంజనీర్ చదువుతున్నారు. వీడేను చదువు అబ్బింది కాదు, చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడు. మరి ఉన్నమాట నీతోటి చెప్పకేమి అనేసి. నాకు ఎక్కడ పెట్టుకోవాలో తెలియలేదు. అవన్నీ ఇక్కడెందుకు? వైజాగ్ మనకేం కొత్త కాదు. వాయిదాలప్పుడు కోర్టులోని కాగితాలు ఇచ్చేయడానికనేసి పారినాయుడు గారాలతోటి పార్టీ జెండాలు పోస్టర్లు లారీలో వేయించుకొచ్చినప్పుడు వచ్చి వెళ్ళి ఊరేను. ఇక్కడ మా అమ్మకి మేస్త్రి గారికి ఈ సింహాలోడు ముందు అన్యాయంగా బుక్ అయిపోయాను.
ఎదవ బార్నాలోడి టేకుచెట్టు ధర్మం అన్ని సింహంలోడి మొహం చూస్తే పాత కక్షలు తీర్చుకునేటట్టుగున్నాడు కానీ మనకేమీ రిప్లై కంపెనీలో పిలిచి పోస్టింగ్ ఇప్పించినోళ్ళాగైతే లేడు. కాఫీ గలాసా నోటికడ్డం పెట్టుకొని కళ్ళ నిండా వెటకారంగానూ మా అమ్మ దుక్కే ఉడతలాగా చూస్తున్నాడు. ఊ అనుకుంటా ఊ ఊ అనుకుంటా నిముర్దించుకొని. మేము దడుసుకున్నంత భయంకరంగా ఏమీ లేడు కానీ పోస్టింగ్ ఇప్పించినోళ్ళాగైతే మటుకు లేడు సింహాల బెదరు. అవతలోడి జాతకం ఏటి మాట బట్టేటి కాదు, మనిషి నడకబట్టి చెప్పియొచ్చు అవతలోడి మంచి చెడ్డాని. మనూరు హైస్కూల్లోన వానాకాలం చదువు సమింగా చూసుకున్నాం కావు. అప్పట్లోనే ఏ శ్రీకాకుళమో విశాఖపట్నమో తెచ్చిపెట్టిస్తే ఏమో మరి ఇవాల్టికి ఎలాగుండేదోనుగాని మరి చెడ్డ తిరుగుళ్ళు మరిగేశాడు. నీ చేతి మీదుగా మన వాళ్ళకి ఎంతమందికో ఉద్యోగాలు వేయించావంటారు. నువ్వెంత కాదనుకున్నా నా కడుపున పుట్టిన పిల్లడు. రిప్లై కంపెనీలో ఏ చిన్న ఫిట్టర్ పోస్టో వెల్డర్ పోస్టో వేయించి బాబ్బాబు నీ పేరు చెప్పుకొని బతుకుతాడు అనేసి మరీ నిమానుగా సతీ సావిత్రి కటింగ్ ఇస్తున్నది మా అమ్మ. పొడుండబ్బీ మూత తీసి అమ్మన్నదేమీ అస్సలు విననట్టుగే పొడుం పీల్చి చేతుకున్నది ఎర్ర పొత్తుపంచికి తుడుచుకొని పొడుంబీ మీద తప్ తప్ మని బొటకనేలుతో కొట్టుకుంటున్నాడు. కర్ర కుర్చీలో కూచొనున్నోడు లెగిసి మేస్త్రిగారి కుర్చీ మీదకి వంగి గౌరవంగా తువ్వాలు పెట్టి దులిపినట్టుగా దులిపేసి మళ్ళీ కుర్చీలోని కూచొని, చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడా? మంచి తిరుగుళ్ళు తిరగలేదా? ఎవరి కొడుకమ్మా వాడు? నీ కొడుకే కదా! నువ్వు మంచి తిరుగుళ్ళు తిరిగావా వాడిప్పుడు మంచి తిరుగుళ్ళు తిరగడానికి అనేసి పాయింట్ తీశాడు. ఇదే మున్సబ్బు కోర్టులోనైతే ఈడి పని డాడీ వరకు అక్కర్లేదు, నేను దుస్సుగాడే చూసేవాళ్ళమే. అమ్మ, నేను, మేస్త్రిగారు దేహి అనొచ్చాము. రాయి కింద చెయ్యి పడిపోయింది. అలుకువగా మెలకువగా బయటికి తీసుకోవాలి గాని రుంజుకుంటే మంచయ్యే రగిడిపోతాది. ఉడత మొహాన్న కళ్ళు బొగ్గలు ఉబ్బరించుకుంటున్నాడు గాని నాకు అదేమీ కోపం అనిపించలేదు. నేను ఆడి దుక్కే చూస్తుంటే ఆడు అమ్మ దుక్కు మేస్త్రిగారి దుక్కు చూసుకొని, పెద్దవాళ్ళ మాట నువ్వు విన్నావా? అన్నా పెద్దవాడు అని నాకు ఏం గౌరవం ఇచ్చావు నువ్వు? నీ స్వయంవరం నువ్వే చేసుకున్నావు కదా. కళ్ళిప్పి చూడగానే కనిపించిన మొదటివాడే నా మొగుడు అనేసి నువ్వు ఏనాడైనా నన్ను సరిగ్గా అంచనా వేసుకున్నావా నువ్వు? లేదు కదా. ఆ ఆ అనేసి మెల్లోని రుద్రాక్షకాయల దండ నలుపుకుంటూను, ఓహోహో శివ్వు మహంతి, ఆ బట్టలో తనేను ఇది, ఇప్పటికిప్పుడు మాంచి తిరుగులు రమ్మంటే వస్తాయా అని కుర్చీలోంచి మీరాబాయిలాగా చేతులు తిప్పుకుంటూ లెగిసిపోయి, సమయానికి మేస్త్రిగారున్నారనేసి గాని ఎక్కడిదక్కడే ఇచ్చిద్దునా అనుకున్నాను. అసలే మనకు రోజులు బాగోలేవు, అచ్చం ఉడతలాగున్నాడనేసి ఇంకొక సుట్టు చూసి తల తిప్పేసుకున్నాను నేల మీదకి.
చెవులకెళ్ళి దుబ్బుగా వెంట్రుకలున్నాయి సింహాలు మామయ్యకి. నాకు నవ్వొచ్చేస్తంటే ఆపలేక యాక్షన్కి కాఫీ ఊదుకున్నట్టుగా ఊదుకుంటున్నాను గాని తుపుక్కుమనేసి ఇంత కాఫీ నవ్వుతోటి కలిసి బయటికి వచ్చేసింది. మేనమామ చెవుల్లో ఎంట్రుకలుంటే మేనల్లుడికి చాలా అదృష్టం అంటారు. మరి మన దశానాథుడేమి ఇంత డౌన్లోనున్నాడనేసి ఉఫ్ ఉఫ్ మనేసి నవ్వొచ్చేస్తుంటేని. ఏం ఓయ్ నవ్వుతున్నావు Shivu Mahanti, what is funny ఆ అనేసి అన్నాడు నన్ను వగ్గకుండా. నేను బ్రెయినోల్తోటి అన్నట్టుగా no no sir, just ఐ డోంట్ మీ I am of the not of the not of the you I am of the me అందాం అనుకున్నాను గాని ఎందుకు అసలుకే మనకి ఏలినాటి శని, రోజులు బాగోలేవనేసి తలదించుకొని నేల చూపులు చూసుకుంటున్నాను మూసిన కోళ్ళలాగా. అమ్మ మేస్త్రిగారు అప్పుడే రిప్లై కంపెనీలో నేను ఫిట్టర్ కింద ఫిట్ అయినట్టుగా జీతాలు కరుకులందుకొని ఈ ఉస్తికాయల బ్యాగీలో వేసుకొని ఇంక పెద్ద పండుగలకి మా ఊర్లోన దిగినట్టుగే నవ్వు మొఖాలు పెట్టుకొని. నాకు ఆకలేస్తుంది. ఇంట్లో ఉంటే ఎంత బతిమాలినా ఏం అక్కర్లేదు కానీ ఇల్లు వదిలొచ్చానా శానా గడాకలేస్తాది నాకు. ఏ నవ్వుతున్నావే అని మళ్ళీ దబాయిస్తే అచ్చీ ఏంటి లేదు సార్, నో నో జస్ట్ అనేసి ఇలాగ టొప్పాసి మొహం పెట్టుకొని కూర్చున్నాను గాని ఏమో పోస్టింగ్ వేయించినా వేయించుతాడేమో ఏమో ఎవరు చూడొచ్చారు. ఇంక చిలక్కొట్టెగ్గొట్టుకొని స్వయాన్న మేస్త్రిగారే రంగంలోకి దిగిపోయారు. సూడు నాన్న సింహం, నీ చేతులున్న పని. ఎప్పుడో పాతికేళ్ల కిందట ఏదో ఆ అమ్మాయి అలాంటి నిర్ణయం తీసుకున్నది. ఆనాటి నుండి ఈనాటి వరకు మీ నాన్న నాతోటి మాట్లాడ్డు, ఆ కృష్ణారావు ఆడూ సచ్చేపోయాడు గాని బతికున్నాళ్ళు నా మొగమన్నా మరి చూశాడు కాదు. అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు తవ్వుకుంటే ఏటున్నది? ఈయన తెలివైనోడేని, చదువు వచ్చింది కాదు గాని నీ అయ్య మొండితనం వచ్చింది. సూడు మరేటి, ఎక్కడో ఒక్కడ ఏదో నీకు తోచిన చోట పెట్టించేస్తే నీ పేరు చెప్పుకుని బతికిపోతాడు. నేను చెప్పవలసిన ముక్క నేను చెప్పాను, మరి సూడ్నీ ఇష్టం అనేసి మేస్త్రిగారు అంటుంటే మరింకేమీ రైజ్ అయిపోకుండా నోరు పిత్తపరిగిలాగా ముందుకి వెనక్కి ముడుచుకుంటున్నాడు గాని అవును అలాగేనన్న ముక్క అన్నాడు కాడు సింహాలోడు. ఈడేమి శిష్యుడు మేస్త్రి గారికి? నలుగురు ఎదురెదురుగ్గా కూర్చున్న కాడ ఎవలూ ఏమీ అనకుంటా మర్యాద మర్యాదగా కూకుంటే నా కొళ్ళు పిచ్చెక్కేస్తది మా అమ్మకి. కాఫీ గలాసులు కింద పెట్టేసి ఇంకెళ్తామనేసి లెగిసిపోతే మా అమ్మ అప్పుడొచ్చింది మా సింహాలత్తయ్య పెరట్లోంచి చేతులు తుడుచుకొని. అయ్యో అప్పుడే పోనీ కూర్చోండి గడిసేపు అనుకుంటూనే గేటుదాకా సాగనంపుతూను. సింహాలోడు డ్రైవర్కి పిలిచి ఏదో పురమాయించుతుంటే మా అమ్మే ఎందుకొదినా ఇంత లెక్కకి మళ్ళీను, గంట గంటకి బస్సులున్నాయి, ఏదో మరి చాలా దయించండి అనేసి సింహాలోడు దుక్కు ఆశగా చూస్తుంది. మా వల్ల తప్పులున్నట్టుగైనా మమ్మల్ని మన్నించండి అనేసి కొలా ఇప్పేసి.
సమయాసమయాలొచ్చినప్పుడు దానికి కొళాయిలు రెడీగుంటాయి. మెట్లు దిగొచ్చేస్తుంటే మేస్త్రిగారికొకటి, సత్యవతి చేతికొకటి రెండు బొమ్మనా బ్రదర్స్ సంచీలు తెచ్చేసిచ్చాడు డ్రైవరు. నాకు మా అమ్మకే ఉట్టి చేతులు నమస్తే. పోనీ నాయనా, కడుపులో మనమీద అంత దుఃఖం పెట్టుకున్నాడు. పోనీ వేయించట్ట ఉద్యోగం, మరేం మించిపోయింది? అలాగేను పోనీ. ఏదో నీ అంతట నువ్వే ఎక్కడైనా ఏ ఉద్యోగమైనా తెచ్చుకొని ఇంత నీ అన్నం నువ్వు తింటే నీ అంతటి వాడివి నువ్వు అనేసి ముక్కు చీదీసి బస్సు కిటికీ ఊసలు తడిసేటట్టు ఏడుస్తుంది. చూడు, మన అన్నం మనం తిని మన బట్ట మనం కట్టుకొని లోకానికి వెరవాలి అనేసి నాకు నా పక్కన సత్యవతికి. ఏడుస్తున్నదాయికి ఊరుకోబెడదామనేసి, ఇదిగో చూడు సత్యవతి, ఎవళ్ళ కర్మకి ఎవళ్ళు కర్తలు, అంతా ఒట్టిది అనేసి ఇలాగేదైనా కటింగ్ ఇద్దామనుకున్నాను గాని ఎందుకెందుకనేసి. అమ్మా కనకమహాలక్ష్మి, వీడికో తోవ చూపిస్తే వచ్చి నీకు కొబ్బరికాయ కొట్టుకుంటాను, కాపాడు రక్షించు తల్లి అనేసి. సింహాలు మామయ్య అయితేనేటి, ఏడుకొండల వెంకటేశ్వరం అయితేనేటి, ఒకళ్ళకెందుకు అడగాలి అంటే విందు. తెల్లారి లెగలేకనేసి కదూ, అలాగే లెగుస్తున్నాను. లెగిసి మేస్త్రి గారి కాడికి వెళ్ళిపోతాను. ఇంట్లో కంటే డంగలా మీకు థౌజండ్ టైమ్స్ బెటరు. సర్వీగాడు, దుస్సుగాడు, నేను డంగలా వెనక ముగ్గురు మూడు టేకు మొక్కలు నాటాము. ఒక టేకు చెట్టు అమ్మితే గనక ఏడాది హ్యాపీ. జాబ్ అంటే చేదనీసి కాదు, ఒకరితోటి మాట ఎందుకు పడాలా? ఆపాటి ఈపాటి లెవలు మెయింటెనెన్సు మనకున్నదేదో మనకున్నది. హిందూ పేపరు, ఎంప్లాయ్మెంట్ న్యూస్ రప్పిస్తున్నాం. ఎన్డీఏ ఎగ్జామ్స్ అంటే ఎలక్ట్రీ బోర్డులోన క్లాస్ ఫోర్ పోస్టింగ్లున్నాయంటే మొదటి చలానా మందేని మీకు. మీకీరోజు డంగలా మీద ఆంజనేయ స్వామి మీద ప్రమాణ పూర్తి. ఇదివరకట్లా కాదు, బార్నాలోడూసు గెంబలు ఇదిగూసు ఒగ్గే ఒగిలీసాము. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి. డాడీ కూడాను చలానాలకి, పోస్టర్ల ఆర్డర్లకి, మరి సైడ్ ఖర్చులకైనా ఎప్పుడైనా అడిగితే ఎంత టైటుగున్నా కూడాను వద్దనరు. సాయంకాలాలు ఒక్కళ్ళే మడత కుర్చీలోన కూర్చొని ఆకాశంలోకి చూసుకుంటంటే ఏంటనాలో తోచక ఉట్టికే ఆయనకి మరిపింతాలకనేసి బిఏ ప్రైవేటుగా కట్టిమంటారేంటి డాడీ అంటే దిగ్గున లెగిసెళ్ళి అలమరలో నుండి మా తాత పుస్తకాలు తెచ్చేసిచ్చారు. రెనండ్ మార్టిన్ ఇంగ్లీష్ గ్రామరా, శంకర్ నారాయణరా డిక్షనరీ. ఎత్తురా బాబంటే గిద్దుడు పాలు ఏదా అనేసి. ఇలాగనేసి చెప్పుకుంటే మేస్త్రి గారు పట్టుదలగా చదివేసి పేసైపోండి పంతులు గారు, చదువుకుంటే ఆ గౌరవం ఆ షైనింగు వేరు అంటారు గాని అది మన లైన్ కాదు. ఆ సంగతి మేస్త్రి గారికి తెలుసు, మనకి తెలుసు. మా అమ్మ తాతల కాడ ఇంటి నిండా అన్ని పుస్తకాలుంటాయి. మా డాడీ వాళ్ళ తాతకి ఇంగ్లాండ్ నుంచి వచ్చిన లా పుస్తకాలకి చోటు చాలకే ఇప్పుడు ఈ మహంతుల వారి వీధిలోన తొలీత మిద్దిల్లు కట్టాడు మా తాతాల నాన్న.
అన్నీసి పుస్తకాలు చదివీసి చదివీసి మా తాతాలు ఊడబొడిసిందేటి మేస్త్రిగారు, మీరు పొడవందేంటి? ఐ డోంట్ మీ అంటే, తప్పు నాన్న అలాగంటావా అనేసి గంధం సింధూరపు గెడ్డ అరగదీసుకుంటారు గాని మరేటనరు మేస్త్రిగారు. మనిషి కామైపోయారు. ఉబ్బగారు రత్తప్పాల పాతింటికెళ్దాము వస్తారేటి పదండంటే మాత్రం అయితే పదండి మనవడు అనేసి ఎక్కడిదక్కడ ఒగ్గీసి చేపాటి కర్ర పట్టుకుని లడీ అయిపోతారు. ఆవేళ ఉబ్బగారు రత్తప్పాలింటికాడ మీ ముగ్గురు ఉస్తికాయలు కోసుకుంటుంటే ఎవలూ చూడకుండా దేవుడు పెట్టి దుక్కు కూకొని ఏడుచుకుంటున్నారు మేస్త్రిగారు. తీరా నేను వచ్చి చూసేసరికి నాగలగావంచాతోన మొఖం తుడిసేసుకొని. ఊరొగ్గీసి ఎక్కడికెళ్ళిపోమంటావు, ఉచ్చా పియ్యా తచ్చాడాలి.